Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. ప్రతి ఒక్కరు కూడా NEETకి అప్లై చేశారు అనుకుంటున్నాను. మరి NEET ఎగ్జామినేషన్ అయితే ప్రిపరేషన్ అయితే తరువుగా సాగుతుంది. ఎందుకంటే NEETలో అందరూ కూడా 90%, 50% లాంగ్ టర్మ్ బ్యాచ్ ఉంటారు, కొంతమంది షార్ట్ టర్మ్ ఉండటం జరుగుతుంది. లాంగ్ టర్మ్ వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు NEETకి ప్రిపేర్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. మనకి NEETలో సక్సెస్ అవ్వటానికి మంచి 650 మార్కులు పైన రావడానికి 8 సక్సెస్ఫుల్ మంత్రాస్ ఉన్నాయి. ఆ మంత్రాస్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఈ మంత్రాస్ ప్రకారం ప్రిపేర్ అయితే, దీని ప్రకారం ప్రిపేర్ అయితే మీకు ఎగ్జామినేషన్లో NEETలో 650 రూపాయలు 650 మార్క్స్ రావటం అయితే మరి 650 మార్క్స్ పైన వస్తేనే మీకు టాప్ కాలేజీల్లో అవకాశం ఉంది. మరి తెలంగాణ విషయానికి వస్తే ఉస్మానియా మెడికల్ కాలేజ్ టాప్ ఉంటుంది, గాంధీ మెడికల్ కాలేజీ, మరి ఈఎస్ఐ మెడికల్ కాలేజీ ఇలా టాప్ ఉంటుంది, Kakatiya medical college, government medical colleges అన్నీ టాప్లో ఉంటాయి. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్ర యూనివర్సిటీ మెడికల్ కాలేజీ, మరి గుంటూరు మెడికల్ కాలేజీ, మరి Siddhartha medical college, Rangaraya medical college, Tirupati విషయానికి వస్తే ఎస్వి మెడికల్ కాలేజీ, మరి కర్నూలు మెడికల్ కాలేజీ, ఇవన్నీ టాప్ కేటగిరీలో ఉండటం అయితే జరిగింది. మనకి 8 success mantras, 8 effective ways to prepare for NEET. మనకి 8 సక్సెస్ఫుల్ మంత్రాస్ ఏందో ఒక్కసారి చెక్. మరి మంత్ర నంబర్ 1 వచ్చి ఈ మంత్ర ప్రిపేర్ అండి. మనకి 8 మంత్రాస్ ఉండి mantra number 1, planned preparation strategies can help score better. NEET UG 2025 is scheduled to start in May this year. As students are toiling hard to score high and land in the dream of medical college, we have compiled list of 8 tips that can help you plan preparation strategy for 8 tips అయితే మన దగ్గర ఉండే. టిప్ నెంబర్ 1 చూసినట్టయితే ఇది టిప్ నెంబర్ 1. ఈ టిప్ నెంబర్ 1లో master key biology diagrams. ఈసారి NEETలో ఏంటంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్గా ఉంటాయంట ప్రతి క్వశ్చన్ కూడా. Master key biology diagram, spend 30 minutes daily drawing and labelling important diagrams like human heart, మనిషి యొక్క గుండె ఎలాగుంటుంది, లీఫ్ స్ట్రక్చర్, మరి ఆకులు ఎలా స్ట్రక్చర్ ఎలాగుంటుంది, అండ్ సెల్ డివిజన్, సెల్లో పార్టిషన్స్ ఎలా ఉంటాయి. As these are frequently tested in NEET exam. NEET ప్రతి సంవత్సరం కూడా ఈ గుండె మీద కానీ దీనికి సంబంధించిన బయాలజీ, బాటనీ, జువాలజీలో కొన్ని క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ NEET వాళ్ళు చెప్పాడు, మేము ప్రాక్టికల్ ఓరియంటెడ్, అప్లికేషన్ ఓరియంటెడ్గా మరి క్వశ్చన్స్ అడగటం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ఓరియంటెడ్గా ఈసారి NEETలో క్వశ్చన్స్ అడుగుతారు. మరి the practicing them will deepen your conceptual understanding. అంటే ఒక గుండెకి ఎన్ని గదులు ఉంటాయి, అవి మన ప్రాక్టికల్గా మరి గుండెకి వెంట్రికల్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా. I'm not sure, I'm not బైపీసీ స్టూడెంట్స్ కాబట్టి నాకు ఉండొచ్చు నేను చెప్తున్నాను. మరి కొద్దిగా తెలుసు మాత్రం. ఈ frequently tested NEET practically application ఓరియంటెడ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మా ఈ బయాలజీ డయాగ్రామ్స్ అయితే ఇది నంబర్ 1 మాస్టర్ కీ బయాలజీ డయాగ్రామ్స్ని ప్రాక్టీస్ చేయండి. Spend 30 minutes daily drawing and labelling important diagrams like human heart, leaf structure or cell division, as these are frequently tested in NEET exam. మరి మంత్ర నంబర్ 2, ఇది సెకండ్ మంత్ర. ఫస్ట్ మంత్ర అయితే చెప్పాము. Second mantra, second strategy, focus on physics numericals. గుర్తుపెట్టుకోండి, బైపీసీ స్టూడెంట్స్ ఫిజిక్స్లో చాలా వీక్గా ఉంటారు. బైపీసీ స్టూడెంట్ ఫిజిక్స్లో అంత, నేను చాలామంది స్టూడెంట్స్ని చూశాను, చాలా వీక్గా ఉంటారు. Botany, zoology they are okay, chemistry they are okay. ఫిజిక్స్లో దీని ఫిజిక్స్ వల్లే వాళ్ళ స్కోరు పోతుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి సబ్జెక్టు 180 మార్కులు ఉంటుంది. 180 ఇంటూ 4 720 మార్కులు రావాలంటే ఫిజిక్స్లో మీకు పోతే మీ స్కోరు లూజ్ అయినట్టే. మీరు 45% స్కోరు లూజ్ అవుతున్నారు. 50, మరి ఇక్కడ 50% ఫిజిక్స్ అనేది ఒక 50%, 25% ఉండటం జరుగుతుంది. ఈ 25% స్కోర్ అయితే మీరు లూజ్ అవుతారు. Focus on physics numerical, dedicate fixed time each day solving numerical problems for high weightage NEET tops like mechanics, Newton laws, work energy theorem and electrostatic. Regularly practice will help you build confidence and avoid last minute stress during the examination. మనం ఫిజిక్స్లో బాగా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా ఉండాలి. వాటిలో న్యూటన్స్ లాస్ మీద కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వర్క్ ఎనర్జీ, ఈ ప్రాబ్లమ్స్ రావు కొద్దిగా ఫిజిక్స్ అనేది. ఎందుకంటే వీళ్ళకి కొద్దిగా భయపడతారు కొంతమంది NEET స్టూడెంట్స్. వీటిలో ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళు భయపడతారు. దాన్ని అవాయిడ్ చేయడానికి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. మనకి ఎంబీబీఎస్ సీట్ కావాలి, సీట్ కావాలంటే ఏదైనా చేయాలి కదా, కొద్దిగా కష్టపడండి, ఇబ్బంది లేదు. ఇది సక్సెస్ నెంబర్ 2. సక్సెస్ నెంబర్ 3 వచ్చేసి 2 అయిపోయింది. రివైజ్ ఆర్గానిక్ కెమిస్ట్రీ రియాక్షన్స్ గుర్తుపెట్టుకోండి. మనకి కెమిస్ట్రీ కూడా మొత్తము 25% స్కోర్ అనమాట. మనకి బాటనీ 25%, ఫిజిక్స్ మరి జువాలజీ 25%, ఫిజిక్స్ 25%, కెమిస్ట్రీ 25%, మొత్తం 100%లో 180 మార్కులు కెమిస్ట్రీ నుంచి వస్తాయి. Prepare a flash cards for crucial organic reaction mechanism. ఒక ఫ్లాష్ కార్డ్స్ని మీరు తయారు చేసుకుంటే such as aldol condensation and Grignard reactions and revise them daily. This will help you retain and recall these concept effectively for NEET. నీట్కి కావాల్సిన కెమిస్ట్రీ రియాక్షన్స్ అనేవి ఒకసారి రివిజన్ చేసుకోండి. ఇది రివిజన్ చేసుకుంటే మీకు ప్రతి ఒక్కటి షార్ట్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. Short notes, prepare a flash cards for crucial organic reaction mechanisms such as aldol condensation and Grignard reactions and revise them daily. Daily revise చేయమని మూడో సక్సెస్ మంత్ర అయితే చెప్తున్నారు. మరి నాలుగో సక్సెస్ మంత్ర నా ఫోర్త్ సక్సెస్ మంత్ర ఏంటంటే పీవైక్యూస్. నేను ఎప్పటి నుంచో పీవైక్యూస్ని ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి పీవైక్యూస్ని నమ్ముకుంటా, ఎప్పుడు చదువుకుంటాను, పీవైక్యూస్ కూడా చదువుతా. అసలు పీవైక్యూస్ ఏంది? ప్రీవియస్లీ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అంటే పీవైక్యూస్ అంటే ఏంటంటే మనకి ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు భయం లేకుండా ఆ మోడల్లో మనం రాస్తూ ఉండాలి. మాక్ టెస్ట్లు కానీ ప్రీవియస్ క్వశ్చన్స్. సపోజు మీకు మరి 2000 NEET ఎప్పటి నుంచి వచ్చింది మనకి? ఇప్పుడు 2025 కదా, కనీసం 2018 పేపర్ నుంచి ఇట్లా 2024 పేపర్స్ వరకు మీరు ఒక 10 పేపర్లు కానీ 20 పేపర్లు కానీ సాల్వ్ చేస్తూ ఉంటే మీకు ప్రాక్టీస్ అవుతారు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు, అది గుర్తుపెట్టుకోండి. Solve 2-3 NEET previous weekly, వారానికి 2-3 NEET previous question papers solve చేయండి కంప్లీట్గా. వారానికి 3 క్వశ్చన్ పేపర్ సాల్వ్ చేయండి, మీకు 650 మార్కులు వచ్చే సక్సెస్ మంత్ర ఉండటం అయితే జరుగుతుంది. Aside specific day each week to solve 2-3 NEET previous year question papers each week under timed exam like conditions. This will improve your speed. Speed improve అవుతుంది అనమాట. రోజు మనం సైకిల్ తొక్కామనుకో స్పీడ్గా తొక్కగలుగుతాం. రోజు సైకిల్ తొక్కపోతే స్పీడ్గా తొక్కలేము. ఏ పని చేసినా, సైకిలే కాదు ఏ పని చేసినా కానీ ప్రాక్టీస్ చేస్తారు. రేపు మీరు డాక్టర్లు అవుతారు. మరి మీరు స్టార్టింగ్లో ఏంటంటే ఆపరేషన్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. రాను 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 మీలో యొక్క స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తారు కదా. సపోజ్ స్టిచ్చెస్ వేయాలనుకో, మరి స్టిచ్చెస్ వేయాలంటే స్టార్టింగ్లో కొద్దిగా మరి 4-3 స్టిచ్చెస్ వేయాలంటే కొద్దిగా కష్టం. అదే మీకు ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, టకా టకా తీసి స్టిచ్చెస్ వేసి మరి హాస్పిటల్లో ఉండేస్తారు. అట్లాగే మనము ప్రాక్టీస్ చేస్తే, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఎంత ప్రాక్టీస్, మీ ఓపిక, మీకు ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత చేయండి. Help you identify weak areas, familiarize with you exam pattern. Pattern కూడా తెలిసిద్ది అనమాట. ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ మారిపోయింది కదా. మనకి 150 ఎంసీక్యూస్ ఉంటాయి, 180 ఎంసీక్యూస్, 180 మినిట్స్, అది గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క ఎంసీక్యూస్కి ఒక్కొక్క మినిట్లో రెడ్యూసింగ్ యాంగ్జైటీ అండ్ దీనికి ట్రై మనకి యాంగ్జైటీ రెడ్యూసింగ్ అవుతుంది on actual test day. Test exam మనకి May 4 కాబట్టి యాంగ్జైటీ రెడ్యూస్ అవటం జరుగుతుంది. మరి ఇంకో టిప్పు వెళదాం.
Fifth tip, this is the fifth tip, number fifth. ఈ ఫిఫ్త్కి వెళ్తే track weak topics in physics. Physics చాలా మందికి ఈ యొక్క బైపీసీ వాళ్ళకి వచ్చిన తలనొప్పి ఇది. ఫిజిక్స్లో వాళ్ళు కొద్దిగా మరి కాన్సన్ట్రేషన్ పెట్టరు, మ్యాథమెటిక్స్ ఉండి మనకెందుకు. కొంతమంది ఎంపీసీ స్టూడెంట్స్ ఎంపీసీ తీసుకోకుండా బైపీసీకి ఎందుకు వస్తారంటే మ్యాథమెటిక్స్ చేయకుండా. కానీ ఇక్కడ ఫిజిక్స్లోకి వచ్చేసరికి మ్యాథమెటిక్స్ని తప్పించుకోలేరు. కాకపోతే ఇక్కడ సింపుల్ మ్యాథమెటిక్స్ ఉండటం జరుగుతుంది, అంత కాంప్లికేటెడ్ మ్యాథమెటిక్స్ ఉండవు. జస్ట్ ఫార్ములా అప్లై, ఫార్ములా పెట్టండి, దానిలో పారామీటర్స్ పెట్టి మరి simple calculation, simple by divided by plus minus ఇట్లా సింపుల్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, స్క్వేర్ రూట్ ఇలా సింపుల్ క్యాలిక్యులేషన్. కీప్ ఇదిగో track weak topics in physics. Keep a notebook to list down challenging topics in physics such as thermodynamics, optics. Spend 1 to 1 point hours on these topics every alternative day until you feel confident, well prepared for NEET. మనం ఒక నోట్బుక్ పెట్టుకుని ఈ థర్మోడైనమిక్స్ కానీ ఆప్టిక్స్ కానీ స్పెండ్ 1 గంటన్నర, రోజుకి గంట గంటన్నర ఆ టాపిక్స్ మీద మరి పెడితే alternate day until you feel, రోజు మార్చి రోజు నువ్వు అంటిల్ you feel confident, నీలో యొక్క కాన్ఫిడెంట్ వచ్చే వరకు well prepared for the NEET ఎగ్జామినేషన్కి prepare అవ్వమని వీక్ ఏరియాస్ని ఐడెంటిఫై చేయమంటున్నారు ఫిజిక్స్లోకి వచ్చిన తర్వాత. మరి ఆరోది చూద్దాం ఒకసారి. మన టిప్ నెంబర్ 6, ఈ ఆరోది ఏం చెప్తుందంటే use timed online quizzes for biology. గుర్తుపెట్టుకోండి, టిప్ నెంబర్ 6 ఏం చెప్తుంది? Use timed online quizzes for biology. Daily attempt timed online quizzes for biology aiming to solve 50 questions in 30 minutes. అంటే మనము 50 క్వశ్చన్స్ని 30 మినిట్స్లో ఏ విధంగా సాల్వ్ చేయాలో మీరు ప్రాక్టీస్ చేయండి. This will enhance your speed, accuracy and readiness the NEET examination. 50 questions 30 మినిట్స్లో సాల్వ్ చేయండి. మరి అదేవిధంగా క్విజెస్ అనమాట, మీ యొక్క స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల మీకు 650 మార్కులు రావటం తథ్యం, గుర్తుపెట్టుకోండి. టిప్ నెంబర్ 6. మరి సెవెంత్ అయితే చూద్దాం ఒకసారి. ఇది seventh tip number seventh success mantra. Seventh success మంత్రాకి ఏమైందంటే మనము focus on inorganic chemistry NCERT questions. Last మనకి జనవరిలో ఏంటంటే, జనవరిలో ఏం చేశారు, జేఈ మెయిన్కి ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి డిటో ఇవ్వటం అయితే జరిగింది. జనవరికి ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి డిటో ఇచ్చారు. Concentrate on NCERT based question. కెమిస్ట్రీలో questions in inorganic chemistry, especially from chapters like periodic table, coordination components, P block elements. These are highly relevant, often directly asked from the NEET. ఇవి ఏం లేదు, డైరెక్ట్గా అడుగుతా, డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి మీకు, గుర్తుపెట్టుకోండి. టిప్ నెంబర్ 7 ఇది.
డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి. ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి inorganic chemistry direct as it is, అసలు యాజ్ it is just చూసేసి మీరు మీ టైం ఏం పెట్టాల్సింది. పీరియాడిక్ టేబుల్ నుంచి డైరెక్ట్ క్వశ్చన్ వస్తుంది. Coordination compound, p block elements వీటి నుంచి డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తాయి. డెఫినెట్గా డ్యామ్ షూర్గా మీకు 650 మార్కులు వస్తాయి. ఎంబీబీఎస్ సీట్ రావడం తథ్యం, అది గుర్తుపెట్టుకుని. డైరెక్ట్ టిప్ నెంబర్ 8, టిప్ నెంబర్ 8 అనేది లాస్ట్ది. ఈ టిప్ నెంబర్ 8 చూసినట్టయితే మెయింటైన్, ఇది ఇంపార్టెంట్, ఇది హెల్త్కి సంబంధించింది, మన యొక్క హెల్త్కి సంబంధించింది. Maintain a sleep and break schedule. మీ యొక్క హెల్త్ని మీరు కాపాడుకుంటేనే ఎగ్జామినేషన్ కూడా బాగా రాయగలరు. Follow a consistent sleep schedule, ensuring at least 7 hours of sleep each night. ప్రతిరోజు 7 గంటలు పడుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా 7 గంటలు పడుకోవటానికి ట్రై చేయండి. Take a 15 minute break every hour of the studying. మీరు చదివేటప్పుడు మరి ఒక్కొక్క గంటకి 15 నిమిషాలు బ్రేక్ తీసుకోండి. తీసుకుంటే మనము మరి గాలి పీల్చుకునేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు గాలి పీల్చుకుంటాం కదా, అట్లాగే మరి ఒక బ్రేక్ తీసుకోవాలి. 15 మినిట్స్ బ్రేక్ తీసుకొని to stay refreshed and focused. Avoid late night study sessions. Late నైట్గా పడుకోవటము, లేట్ నైట్ 12 తర్వాత, 1 గంట తర్వాత స్టడీ సెషన్స్ అవాయిడ్ చేయండి. Particularly before NEET exam to keep your mind sharp and alert. మరి ముందు NEET ఎగ్జామినేషన్కి బాగా నిద్రపోండి. ఎంత నిద్రపోతే అంత మంచిది, గుర్తుపెట్టుకుని. NEET ఎగ్జామ్ రోజు ఫుల్గా నైట్ మొత్తం బాగా నిద్రపోండి, ఫ్రెష్గా ఉండండి. ఆ రోజు ఏదో చదివేద్దాం, ఏదో పొడిచేద్దాం, ఎరగదీసేద్దాం అనుకున్నా ఈ యొక్క 8, ఇది 8th success మంత్ర. ఈ 8th success మంత్ర ఫాలో అయితే మీకు 650 మార్కులు రావడం ఖాయం. All the best student. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి, ప్రతి ఒక్కళ్ళు ఎంబీబీఎస్ చేయండి. Thank you. Andhra Pradesh student కానీ తెలంగాణ స్టూడెంట్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.